అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యలతో బాధపడుతున్న అమాయకులను టార్గెట్గా చేసుకుని కేటుగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు. పూజలతో మనుషులకే కాదు పశువులకు కూడా రోగాలను నయం చేస్తామంటూ బురిడీ కొట్టిస్తున్నారు. అమాయకుల నుండి అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా సూర్యాపేటలో అలాంటి ఘటనే ఒకటి జరిగింది. సూర్యాపేటలోని సీతారామపురానికి చెందిన దేవరం పూలమ్మ పాడిగేదెను మేపుతూ పాలు విక్రయిస్తూ ఒంటరిగా జీవనం సాగిస్తుంది. ఇటీవల పాడిగేద అనారోగ్యం బారిన పడింది. కుటుంబ పోషణకు దిక్కుగా ఉన్న పాడిగేద అనారోగ్యం బారిన పడడంతో పూలమ్మ ఆందోళన చెందింది. ఇదే సమయంలో నెల కిందట భిక్షాటన చేసే ఓ వ్యక్తి ఆమె ఇంటికి వచ్చి మీ ఇబ్బందులేంటో చెప్పండి, ప్రత్యేక పూజలు చేసి సమస్యను పరిష్కరిస్తానని నమ్మబలికాడు. అతడు వెళ్ళిన వారం రోజులకే గుర్తు తెలియని మహిళ పూలమ్మ ఇంటికి వచ్చి మీ పాడిగేద అనారోగ్యం బారిన పడిందని చెప్పింది. మీరంటే గిట్టని వారు మంత్రాలు చేశారని, బాగు చేస్తామని, అందుకు పూజలు చేయవలసి ఉంటుందని చెప్పి వెళ్ళిపోయింది. మళ్లీ వారం రోజుల తర్వాత గుర్తు తెలియని వ్యక్తి పూలమ్మ ఇంటికి వచ్చి తాను చేసే పూజలు, తన వద్ద ఉన్న నూనెతో పాడిగేద అనారోగ్యం, మోకాల నొప్పులు పోతాయని నమ్మబలికాడు. దీంతో పూజలు చేయించుకునేందుకు పూలమ్మ అంగీకరించింది. అతడు చెప్పినట్లుగా 2 గిన్నెల్లోనే బియ్యం తీసుకుని వచ్చింది. ఏవో మంత్రాలు చదివాక పూలమ్మ మెడలో 3 తులాల బంగారు ఆభరణంతో పాటు చేతికి ఉన్న అరతులం ఉంగరాన్ని గిన్నెలోని బియ్యంలో పెట్టాలని సూచించాడు. అతడు చెప్పినట్లే పూలమ్మ బంగారు ఆభరణాలను గిన్నెలో వేసింది. కొన్ని పూజలు చేస్తున్నట్లు నటించిన బురుడి బాబా ఇంట్లోకి వెళ్లి దేవుడి చిత్రపటాల వద్ద దండం పెట్టుకుని రావాలని పూలమ్మకు సూచించాడు. అదే సమయంలో గిన్నెలోని బంగారు ఆభరణాలను మాయం చేశాడు. పూజలు చేసిన బియ్యాన్ని వెంటనే పట్టుకోవద్దని, గంట తర్వాత కదిలించాలని చెప్పాడు. తన సంచి నుంచి ఒక నూనె సీసాను పూలమ్మకు ఇచ్చి పాడిగేదె వీపుపై, పూలమ్మ మోకాలపై రాసుకోవాలని సూచించి వెళ్లిపోయాడు. అతడు చెప్పినట్లుగానే గంట తర్వాత పూలమ్మ బియ్యం గిన్నెను తెరిచి చూసి షాక్ అయింది. గిన్నెలోని తాను వేసిన బంగారు గొలుసు, చేతి రింగు లేవు. దీంతో తాను మోసపోయానని గ్రహించిన బాధితురాలు పూలమ్మ సూర్యాపేట పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు పూలమ్మను బురుడి కొట్టించిన గుర్తు తెలియని వ్యక్తుల కోసం గాలిస్తున్నారు.